అనకాపల్లి జిల్లా నక్కపల్లిలో బల్క్ డ్రగ్స్ కంపెనీని ఏర్పాటు చేయడం వెంటనే రద్దు చేయాలంటూ ప్రజా సంఘాలు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించాయి. ఈ నెల 6వ తేదీన ఏర్పాటు చేస్తున్న ప్రజాభిప్రాయ సేకరణను వెంటనే రద్దు చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు. కంపెనీ ఏర్పాటు చేయడం వల్ల ఈ ప్రాంతం కలుషితమవుతుందని, ప్రజలు నానా అవస్థలు పడతారని వారు అంటున్నారు. సముద్రంపై ఆధారపడే అనేక మంది మత్స్యకారులు తమ ఉపాధిని కోల్పోయి అనేక కష్టాలు పడే పరిస్థితి ఏర్పడుతుందని ఈ సందర్భంగా వారు అంటున్నారు.
నక్కపల్లి ప్రాంతంలో దాదాపు 1290 ఎకరాల్లో బల్క్ డ్రగ్ పేరుతో ఆగస్టు 6వ తేదీన ప్రజాభిప్రాయ సేకరణ చేస్తూ ఉన్నారు. ఇది పచ్చి దుర్మార్గమైన చర్య. ఒకసారి బల్క్ డ్రగ్ ఈ ప్రాంతానికి వస్తే ఇక్కడున్న ప్రజానీకానికి ఆటం బాంబులాగే ఉండే పరిస్థితి వస్తుంది. దాని నివేదిక EIA report సంబంధించిన నివేదిక చదివితే ఈరోజు భారతదేశంలోనే 3 ప్రాంతాల్లో పెడుతున్నారు. అందులో ఆంధ్ర రాష్ట్రంలో నక్కపల్లి ప్రాంతంలో పెడుతున్నట్టు ఆ నివేదిక పేర్కొంది. నిన్ననే మనందరం చూసే ఉంటాం. ఎవరైతే శాస్త్రవేత్తలు ఉన్నారో శాస్త్రవేత్తలు ఈ బల్క్ డ్రగ్గులు కానీ ఈ ప్రాంతానికి వస్తే ఆంధ్ర రాష్ట్రానికి, భారతదేశానికి చాలా తీవ్రమైన ప్రమాదం ఉంది అనేది స్పష్టంగా చెప్తా ఉన్నారు.
ఆగస్టు 6వ తేదీన నక్కపల్లిలో జరపతలపెట్టిన బల్క్ డ్రగ్స్ ప్రజాభిప్రాయ సేకరణ వెంటనే రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రభుత్వం ఏదైతే బల్క్ డ్రగ్స్ ఏర్పాటు కోసం ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించడం కోసం EIA report రూపొందించారో, ఎన్విరాన్మెంట్ ఇంపాక్ట్ అసెస్మెంట్ రిపోర్ట్, ఆ రిపోర్ట్ అంతా కూడా తప్పులు తడక, వాస్తవాలను వక్రీకరించి వాస్తవాల్ని తప్పుదోవ పట్టించి ఈ ప్రాంతం అంతా బల్క్ డ్రగ్స్ కంపెనీలు పెట్టుకోవడానికి అనువైనటువంటి ప్రాంతం, ఇక్కడ వాయు కాలుష్యాన్ని జల కాలుష్యాన్ని అరికట్టగలం, టెక్నాలజీ పెరిగింది, అలాగే బల్క్ డ్రగ్స్ పెట్టడం వల్ల ఈ ప్రాంతంలో అనేక మందికి ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయి, అలాగే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని చెప్పి ఆ ఎన్విరాన్మెంట్ ఇంపాక్ట్ అసెస్మెంట్ రిపోర్ట్లో తప్పులు పొందుపరిచి ఇవాళ ప్రజల్ని తప్పుదోవ పట్టించడం కోసం రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కలిపి మరి మత్స్యకారుల్ని ఇతర రైతాంగాన్ని మోసగిస్తూ ఉన్నాయి.
పాయకరావుపేట నియోజకవర్గం నక్కపల్లి మండలంలో బల్క్ డ్రగ్స్ కంపెనీ ఏర్పాటు చేస్తున్నారు. ఈ ఏర్పాటు అనేది రాజయ్యపేట, పెద్ద తీనార్ల, జానకీపేట, శ్రీచలపురం, గుర్రాజుపేట, ఎన్నరసాపురం, ఉపమాక తదితర గ్రామాల తాలూకు భూములు కనీసం ఎవరికి కూడా చెప్పకుండా, కనీసం రైతులు కూడా ఈరోజు కూడా తెలియకుండా వీళ్ళు బల్క్ డ్రగ్ కంపెనీకి 6వ తారీఖుని ప్రజాపై సేకరణ పెట్టడం చాలా కూటమి ప్రభుత్వం చాలా అన్యాయం. సముద్రమే బతకడమే. మత్స్యకారులందరినీ ఏం చేస్తారు? ఎక్కడ తీసుకెళ్ళి పెడతారు? ఈ మా ప్రాంతంలో, మా మండలం నక్కపల్లి మండలంలో ప్రత్యేకమైన రాజీపేట పెద్ద గ్రామం, సుమారుగా 10,000 మంది మత్స్యకారులు ఉన్న గ్రామం. ఇలాంటి గ్రామాల్లో కంపెనీ పెట్టడం అన్యాయం.